హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు technical Kumar YouTube channel. Friends, ఈ వీడియోలో ఆన్లైన్లో అతి తక్కువ ధరకి Dolby digital, Dolby DTS home theatre ఎలా కొనుక్కోవాలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మనకి తక్కువ రేట్లో డాల్బీ DTS కావాలి అనుకుంటే అందులో డాల్బీ DTS support గల మదర్ బోర్డులు అయితే ఉండవన్నమాట. మనం ఒక home theater కొనుక్కునేటప్పుడు ఆ హోమ్ థియేటర్కి 5.1 ఇన్పుట్ ఉందా లేదా అనేది మనము చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి ఫస్ట్. రెండోది, మన హాల్ సైజు ఎంత. చిన్నదనుకోండి, మన హాలు 10 by 12 ఎలాగుందనుకోండి, ఒక 100 వాట్ నుండి ఒక 150 వాట్ అనేది తీసుకోవాలి. అదే హాల్ సైజు పెరిగిన కొద్దీ 500 వాటు, 1000 వాటు అలాగా పెంచుకుంటూ పోవాలన్నమాట వాట్స్ అనేది. మన చిన్న రూము అనేటప్పుడు 1100 వాట్ లోపల తీసుకున్న ప్రాబ్లం ఏంటి లేదు. 8 by 8 అంటే అడుగులు అనమాట. 8 x 8 అడుగులు ఇలాగ ఇల్లు ఉందనుకోండి, 50 వాట్ కూడా సరిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు 12 by 12 ఇల్లు ఉందనుకోండి, 12 by 12 ఉండేటప్పుడు 100 వాట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి మెయిన్ డాల్బీ డిటి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా డాల్బీ DTS వినాలని, నెక్స్ట్ ఎఫెక్ట్స్ రావాలని ఉంటుంది అనమాట. ఇప్పుడు తక్కువలో మీరు తీసుకున్నారనుకోండి, ఒక 3500 నుండి 5000 లోపల కూడా ఆ హోమ్ థియేటర్లు అనేవి దొరుకుతాయి. అందులో మీరు ఇటువంటి బాక్సులు అనేవి పెట్టుకొని మీరు డాల్బీ DTSగా యూజ్ చేసుకోవచ్చు. ఇటువంటి హోమ్ థియేటర్లు దొరికేటప్పుడు ఈ హోమ్ థియేటర్లో ఇటువంటి రిసీవర్లు అనేవి ఉండవు అనమాట. దానికి బదులుగా ఇటువంటి రిసీవర్లు అనేవి పెట్టుకుంటాం. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే హోమ్ థియేటర్కి 5.1 ఇన్పుట్ అనేసి రాసుందో లేదో మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. ఆ హోమ్ థియేటర్కి కొన్ని వాటికి 2.1, 4.1 అని ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా 5.1 ఉందా లేదా ఛానల్ అనేది left, right, surround, centre, sub ఇలాగ 6 పిన్నులు ఇన్పుట్, DVD input అని రాసి ఉంటారనమాట. అది ఖచ్చితంగా ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. అలాగ ఉంటేనే మీరు తీసుకోండి. ఫ్రెండ్స్, మీరు రూమ్ సైజు బట్టి వాట్స్ అనేది మీకు చెప్పాను కదా, ఆ విధంగా తీసుకోండి. కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టుకోగలము, ఒక 15-16 వేలు పెట్టుకోగలము అంటే సోనీ హోమ్ థియేటర్లో తీసుకోండి. సోనీ, నెక్స్ట్ JBL, Pioneer ఇటువంటి మంచి మంచి బ్రాండెడ్ కంపెనీలకి ఆ వుడ్ అనేది వేరే వుడ్ అనమాట. అది చిన్న నూకలాగా ఉంటుంది ఆ వుడ్. ఆ వుడ్లో చాలా క్లారిటీ అనేది ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఆ వుడ్ ప్రతి ఒక్క కంపెనీలు, నాసిరకం కంపెనీలు అయితే యూజ్ చేయవు, నార్మల్గా MDF use చేస్తాయి. ఆ వుడ్లో చాలా క్లారిటీ ఉంటుంది అనమాట. ఆ బేస్లో స్మూత్నెస్ చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే నేను రిపేర్ చేస్తుంటాను కాబట్టి ఆ వుడ్ తాలూకా క్లారిటీ అనేది నాకు తెలుసు అనమాట. అది కేవలం బ్రాండెడ్ వాళ్ళే ఆ వుడ్ అనేది యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. అటువంటి కావాలనుకుంటే సోనీ తీసుకోండి, సోనీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఎక్కువగా 5 బాక్సులు ఉండి ఒక సబ్ ఊఫర్ ఉండేది తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడంతా సౌండ్ బార్ టైప్ వచ్చింది కాబట్టి వెనక్కి 2 రేర్ బాక్సులు ఇస్తున్నారు, ఫ్రంట్ బాక్స్లో 3 కంబైన్ చేస్తున్నారు. అటువంటి తీసుకున్న ప్రాబ్లం ఏంటి లేదు, మీకు డాల్బీ DTS అయితే అవుతుంది. కొన్ని సౌండ్ బార్లకి కొన్ని హోమ్ థియేటర్లకి ఆల్రెడీ HDMI input అని ఇస్తారు. అక్కడ మీరు డాల్బీ DTS support చేస్తుందా లేదా అనేది డీటెయిల్స్లో చూసి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. కొన్ని వాటికి సపోర్ట్ అయితే చేయదనమాట. సపోర్ట్ చేస్తుందా లేదా చూసి పర్చేస్ అనేది చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మీకు 3000 నుండి 4000, 5000 కావాలంటే ఇటువంటి హోమ్ థియేటర్లు తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇందులో 150 వాట్ ఉంటుంది, 100 వాట్ కూడా ఉంటాయి. ఇవి తీసుకొని బ్యాక్ సైడ్ 5.1 ఇన్పుట్ ఉండేటట్లు చూసుకొని తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. దానికి ఇటువంటి బాక్సులు అనేది పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ 5.1 DVD input ఉంటుంది, దానికి ఇటువంటి కేబుల్స్ యాడ్ చేసుకొని మనం LED నుండి కానీ సెటప్ బాక్స్ నుండి కానీ దీనికి ఇన్పుట్ చేసేసి ఈ కేబుల్స్ అనేవి దీనికి కనెక్ట్ చేసుకొని మనం 4-5 వేలలో మనము డాల్బీ DTS అనుభూతి అయితే మనం ఇంట్లోన చక్కగా పొందగలము. ఫ్రెండ్స్, చిన్న రూమ్లకి మనకి హ్యాండ్మేడ్ అనేది అసలు అవసరం లేదు. హ్యాండ్మేడ్ అనేది పెద్ద రూములకే అవసరం. ఓకే ఫ్రెండ్స్, కంపెనీ హోమ్ థియేటర్లో మనం కొనేటప్పుడు రివ్యూస్ అయితే చూస్తాం. రివ్యూస్ అనేవి ఎక్కువ జనాలు ఏవి కొన్నారనేది అందరూ ఈ విధంగా చెక్ చేయలేరనమాట. ఎక్కువ మంది ఎవరు కొన్నారు, ఎంతమంది కొన్నారు చూసి కొనేస్తారు. అలా కాకుండా మనము చెప్పే విషయాలు మీరు కొంచెం నేర్చుకుంటే బాగుంటుంది. మనం ఆన్లైన్లో తీసుకుంటున్నాం కాబట్టి అందులో సబ్ ఊఫర్ అనేది ఎంత సైజు ఉన్నది అన్నది మనకి కనిపించదు, మనం చూడం కూడా, దాని మీద ఐడియా చేయము. మామూలుగా ఇమేజ్లు చూసేస్తాము, రేట్ చూసేస్తాము, తక్కువ రేట్ ఏది ఉంటే అది కొనేస్తాము. ఫ్రెండ్స్, అది కాదు, అది అసలు అలా చూడకూడదు. ఫ్రెండ్స్, మనకి నార్మల్గా 5 ఇంచెస్ నుండి 6, 6 నుండి 6.5 ఇంచెస్ సబ్ ఊఫర్ అనేది లోన్ ఊఫర్ అనేది ఉండాలి. అంత ఊఫర్ ఉన్నప్పుడే మనకి బేస్ అనేది క్లారిటీ ఉంటుంది. 3 ఇంచి 4 ఇంచి సబ్ ఊఫర్ నుండి బేస్ అయితే అంతగా స్పష్టంగా రాదనమాట, క్లారిటీ ఉండదు. ఫ్రెండ్స్, అక్కడ మీరు ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు సెంటీమీటర్లు రాసి ఉంటారు. మీరు నార్మల్గా కాల్కులేటర్లో సెంటీమీటర్లు టు ఇంచి అని కొడితే మీకు ఎన్ని ఇంచులు సబ్ ఊఫర్ వేసి ఉన్నారు అనేది దాంట్లో మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నార్మల్గా మిడిల్ రేంజ్లో మంచి కంపెనీలు అంటే నార్మల్గా ఇంటెక్స్ బాగుంటుంది, జిబ్రానిక్ కూడా బాగుంటుంది, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవి నార్మల్గా మిడిల్ రేంజ్లో చాలా బాగుంటాయి అన్నమాట. తక్కువ రేట్లో మనకి 3000 నుండే ఉంటాయి. 5.1 ఇన్పుట్ ఉండేది.
అవి మీరు తీసుకొని నీట్గా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, బేస్ మంచి బాగుండాలి, చక్కగా మంచి క్లారిటీగా ఉండాలి. బేస్ అంటే సబ్ ఊఫర్ అనేది సైజు ఎంత పెరిగితే అంత మంచి బేస్ వస్తుంది అనమాట. మనకి చిన్నది కావాలి, స్టైల్గా ఉండాలంటే బేస్ అనేది రాదు. ఎంత ఊఫర్ అనేది పెరిగే కొద్దీ దాంట్లో ఊఫర్ సైజు పెరుగుతుంది. ఆ ఊఫర్కి సంబంధించిన బోర్డులు అనేవి లోన్ పెరిగితే ఆ బోర్డులకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ కరెంట్ అనేది కూడా లోన వోల్టేజ్ అనేది పెరిగి ట్రాన్స్ఫార్మర్ కూడా లావుగా వేసి ఉంటారు. ఇవన్నీ పెరగడం వలన ఎక్కువ అవుట్పుట్ అనేది వస్తుంది అనమాట, ఎక్కువ బేస్ వస్తుంది. అంటే హార్డ్గా మంచి ఎక్కువ పవర్ఫుల్గా బేస్ వస్తుంది అనమాట. అంత బేస్ ఉండాలంటే చిన్న డబ్బాలో చిన్న ఇటువంటి చిన్న హోమ్ థియేటర్లో సెట్ చేసి పెట్టరనమాట. ఇలా ఎక్కువ సౌండ్ రావాలంటే సబ్ ఊఫర్ అనేది లావు పెద్దగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి. నార్మల్గా 6.5 నుంచి 7.5 ఇలాగ ఉంటాయి అనమాట కంపెనీకి. లాస్ట్ 8. మరీ మీరు ఎక్కువ అమౌంట్ పెట్టుకోగలరు అనుకుంటే JBL ఒకటి ఉంటుంది. నెక్స్ట్ కొన్ని కొన్ని కంపెనీలు ఉంటాయి, అవి అందులో 10 ఇంచీల వరకు కూడా సబ్ ఊఫర్ అయితే ఇస్తున్నారు. కానీ 12 ఇంచ్ అయితే ఎవరు కూడా ఇవ్వట్లేదు. ఆన్లైన్లో నేను చాలా వరకు అయితే చూశాను. ఫ్రెండ్స్, ఇది మన కంపెనీ హోమ్ థియేటర్లో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, మీరు కంపెనీ హోమ్ థియేటర్లో తీసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, మీరు నార్మల్గా 5.1 అవసరం లేదు, ఆడియోకు చాలు, అంటే క్లారిటీ గురించి చాలు అనుకుంటే సోనీలో 4.1 home theater ఉంటుంది. అది ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అది నేను చాలా వరకు విన్నాను. డైరెక్ట్గా మన షాప్కి రిపేర్ సెక్షన్ కోసం వస్తాయి అనమాట, రిపేర్ గురించి. అవి నేను ఇక్కడ అన్ని రకాల హోమ్ థియేటర్లో రిపేర్కి వస్తుంటాయి. అవి నేను ట్రైల్ వేస్తుంటాను సౌండ్ ఎలాగ ఉంటుందని. అందులో సోనీ బ్రాండ్ 4.1 హైలైట్గా ఉంటుంది. నార్మల్గా సాంగ్స్ వినుకున్న వాళ్ళకి. 5.1 కావాలి, డాల్బీ DTS కావాలి అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో మనకి HDMI, ARC input, optical input ఇలాంటివన్నీ ఉన్నాయో లేదో చూడండి. అవి ఉంటూ కూడా 5.1 అని పక్కన రాసి ఉండాలి. డాల్బీ డిజిటల్ అట్మోస్ అని రాస్తారు, కానీ 5.1 ఇన్పుట్ అనేసి రాసి పక్కా ఉండాలన్నమాట. అలాగ రాసి ఉన్నప్పుడే మనకి బాగుంటుంది అనమాట. అంటే మనం మోసపోకుండా ఉండగలం అనమాట. కొనేసిన తర్వాత రావట్లేదు డాల్బీ DTS అంటే, లేదు అలా కాదు తక్కువ రేట్లో కావాలి అనుకుంటే 5.1 ఇన్పుట్ అని బ్యాక్ సైడ్ రాస్తారనమాట. అది DVD input అనమాట. ఆ ఇన్పుట్కి మనము ఆన్లైన్లో ఇటువంటి రిసీవర్లు దొరుకుతాయి. ఆ రిసీవర్లు 5 పిన్నులు, ఇటువంటి పిన్నులు దీనికి కనెక్ట్ చేసుకొని, ఇటువంటి పిన్నులు దీనికి కనెక్ట్ చేసుకొని మన home theater బ్యాక్ సైడ్ పెట్టుకొని మన LED నుంచి దీనికి పెట్టుకొని చక్కగా డాల్బీ DTS sound సిస్టమ్ని అయితే మనము ఆనందించగలం అనమాట. ఫ్రెండ్స్, ఇటువంటి కంపెనీలు ఇవి చిన్న రూములు ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా హ్యాపీ. మీరు హ్యాండ్ మేడ్కి వెళ్ళి అంత డబ్బులు పెట్టి అది ఇంటికి తెచ్చి మీరు యూజ్ చేశారనుకోండి, అది నార్మల్గా తయారు చేస్తే చాలా హై వాటేజ్ ఉంటుంది అనమాట సబ్ ఊఫరు. మీరు అది పెట్టడం వల్ల ఇంట్లో చాలా ఎక్కువ డిస్టర్బెన్స్ అవుతుంది ఆ బేసు. మీరు బయట వాళ్ళకి దూరంగా వెళ్తే బయట వాళ్ళకి చాలా బాగుంటుంది, కానీ మీరు ఇంట్లో కూర్చొని అది వినాలి అంటే అది వినలేరు అనమాట. దయచేసి ఆ చిన్న రూమ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా హ్యాండ్ మేడ్ జోలికి అనేది పోకండి. మంచిగా క్లారిటీగా ఒక సోనీ కానీ, జేవిసి కానీ, పైనర్ కంపెనీ కానీ మంచిది 5.1 ఇన్పుట్ ఉండేది, ఆప్టికల్ HDMI ARC optical ఉండేది. నెక్స్ట్ 150 నుండి ఒక 500 లోపల ఉండే హోమ్ థియేటర్లు మీరు అమౌంట్ బట్టి చాయిస్ చేసుకోండి. 500 వాట్ అనేది చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కాకపోతే సర్వీస్ ఉన్నంత వరకు అయితే వీళ్ళు సర్వీస్ చేస్తారు, ఫ్రీగా చేస్తారు. దాని తర్వాత మనం అమౌంట్ పెట్టి సర్వీస్ సెంటర్లకు వెళ్ళి రిపేర్ చేయించుకోవాలి. అది ఇందులో కొంచెం మైనస్ పాయింట్ అనమాట. మన హ్యాండ్ మేడ్లో అయితే డైరెక్ట్గా మనం ఎప్పటికప్పుడైతే రెగ్యులర్గా మనం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనము తెలుసుకుందాం అసలు హ్యాండ్ మేడ్ చేసేటప్పుడు ఎటువంటి ఐటెం యూజ్ చేసుకోవాలి అంటే. ఇప్పుడు అక్కడక్కడ మనకి రిమోట్ కిట్లు ఇలాంటివి ఉంటాయి. కొందరు ఏంటంటే ఐటెం దొరకని ఐటెం యూజ్ చేసి యాంప్లిఫైర్లు అయితే తయారు చేస్తారనమాట. పొరపాటున అటువంటి అంత కాస్ట్ పెట్టి మీరు యాంప్లిఫైర్ తయారు చేస్తారు, 30,000, 40,000, ఒక 20,000 పెడతారు. అందులో రిమోట్ కిట్ ఏందండి, ఫ్యూచర్లో రిమోట్ కిట్ అనేది దొరకకపోతే ఆ యాంప్లిఫైర్ అనేది పాడైపోద్ది అనమాట. మళ్ళీ ఫ్రంట్ ప్యానల్ మీరు తీసి మార్చవలసి ఉంటుంది, ఎందుకంటే ఆ డిస్ప్లే దొరకదు, ఆ రిమోట్ కిట్ దొరకదు. కాబట్టి మనము రెగ్యులర్గా వాడే రిమోట్ కిట్లు కానీ ఏదైనా ఐటెం కానీ వేసి తయారు చేయించుకుంటే మంచిదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మీకు ఈ వీడియో ద్వారాగా ఏదైనా మీకు సమాచారం కానీ ఏదైనా మీకు నచ్చినట్లుంటే దయచేసి లైక్ చేయండి. Okay friends, bye.